అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కర్కాటక రాశి వారికి ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లుగా మీకు అదృష్టం అనేది పట్టి ధనపరంగా బాగా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంతకు మించినటువంటి కష్టాలు కూడా ఉన్నాయి. ఆర్థిక సమస్యలు కూడా ఉన్నాయి. మీరేంటంటే కొన్ని అప్పుల సమస్యలతో కాస్త మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. మీకు అందాల్సిన ధనం అనేది సమయానికి అందకుండా ఉండడం వల్ల చాలా రకాలుగా మీరు బాధపడ్డం, అవమానాలు పడ్డం, మాట పడ్డం, ఇట్లా కొన్ని రకాలుగా మీరు ఎంతో సతమతమైపోతున్నారు, నలిగిపోతున్నారని చెప్పుకోవచ్చు. మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ శివశక్తి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight nine one nine three four six three four seven. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం అవుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. అయితే మీకున్నటువంటి ఒకే ఒక్క శత్రువు ఏంటంటే, అంటే ఈ కర్కాటక రాశి వారికి ఉన్నటువంటి శత్రువు ఏంటంటే మంచితనం. అంటే గట్టిగా ఏది కూడా అన్ని విషయాలు తెలిసినా కూడా బయటికి ఏది కూడా చెప్పలేకపోవడం. అంటే ఎదుటి వాళ్ళు ఏదైనా సరే బాధపడతారేమని చెప్పి మీరు వాళ్ళకి ఆ విషయాన్ని చెప్పలేక ఎంతగానో బాధపడతారు. అయితే ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకోండి కర్కాటక రాశి వారు, ఏదైనా సరే మన జీవితంలో ఉండేవాళ్ళు ఉంటారు, వెళ్ళే వాళ్ళు వెళ్ళిపోతారు. చెప్పాల్సినటువంటి మాటను ఎప్పుడైనా సరే చెప్పేయాలి. మనం తప్పు చేయనప్పుడు ఏ మాటనైనా సరే బయటికి చెప్పాలి. అలా కాకుండా ఏంటంటే మనసులో మాటని మనసులో పెట్టేసుకుని పైకి ఏంటంటే మామూలుగా కనిపిస్తుంటే ఎదుటి వారికి మనకు అసలు మనసే లేనట్టుగా, మనం అసలు మనుషులమే కానట్లుగా చూస్తారు. అలాగే ఈ కర్కాటక రాశి వాళ్ళు ఏంటంటే ఎన్ని బాధలున్నా సరే వాళ్ళలోని వాళ్ళే బాధ పెట్టుకొని కుమిలిపోతూ ఉంటారన్నమాట. కానీ మా వల్ల పక్కన వాళ్ళకి ఎటువంటి ఎవరికి కూడా ఇబ్బంది పెట్టకూడదు, వాళ్ళకి చెప్పినా సరే వాళ్ళు చేసేదేముందని అనుకుంటారనమాట. ప్రతి ఒక్కరికి కూడా చెప్పమని ఇక్కడ చెప్పట్లేదండి. బయట వాళ్ళకి ఎవ్వరికి కూడా చెప్పకూడదు. కానీ మనం ఎవరి కోసమైతే కష్టపడుతున్నామో, ఎవరి కోసమైతే మనం కష్టపడి పనిచేస్తున్నామో, ఎవరి కోసమైతే బ్రతుకుతున్నామో అలాంటి వాళ్ళకైనా సరే కష్టాన్ని చెప్పకపోతే ఏంటంటే వాళ్ళకి మనం కష్టం అర్థం కాక చాలా ఈజీగా సింపుల్ అన్నట్లుగా చూస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు కొంచెం ధైర్యం, కొంచెం హుషారుగా ఉండాలన్నమాట. ఎందుకంటే చాలా హుషారుగా ఉండే వ్యక్తులు ఏంటంటే మీరు సడన్గా అట్లా సైలెంట్ అయిపోయారు. పరిస్థితులన్నీ కూడా ఎప్పుడు కూడా ఏదో ఒక రకాలైనటువంటి సమస్యలు, నాలుగు దిక్కుల నుంచి ఇబ్బందులు, అలా మీకు ఒకటి తర్వాత ఒకటి సమస్య వస్తూ ఉండడం వల్ల మీరు ఇలా బాధలో ఉండడం వల్ల ఏంటంటే మీ ఆనందం కూడా ఆవిరైపోయిందనమాట. ఎంత హుషారుగా ఎంత చక్కగా ఉండేవాళ్ళో గతంలో ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. ఇక ఈ కర్కాటక రాశి వారు రాశి చక్రంలో నాలుగవ రాశి అనమాట. ఈ రాశికి అధిపతి చంద్రుడు. అంటే వీరి యొక్క మనసు చాలా చాలా సున్నితంగా ఉంటుంది. వీరికి ఎంత కోపంగా ఉంటుందో అంత సున్నితంగా ఉంటుందన్నమాట. కానీ వీరికి తొందరపాటు ఎక్కువ. ఏ పని చేసినా సరే గాబర గాబరగా చేసేస్తూ ఉంటారు. నిదానంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మీకున్నటువంటి కష్టాల్లో సగం పోతాయండి. ఇది బాగా గుర్తుంచుకోండి. అయితే కర్కాటక రాశి వారి గ్రహాల్లో దోషాలనేవి ఎక్కువ అవడం వల్ల, గ్రహాల అనుకూలత అనేది సరిగ్గా లేకపోవడం వల్ల వీరి జీవితం ఎలా ఉంటుందంటే సంతోషం వచ్చినట్లుగా వస్తుంది, అంతలోనే మాయమైపోతుంది. వెంటనే ఏదో ఒక రకాలైనటువంటి కష్టాలు, బాధలు ఏదో ఒకటి అన్నట్లుగా తిరుగుతూ ఉంటాయన్నమాట. ఇది ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, కష్టజీవులు ఇబ్బంది పెట్టి నలుగురిలో ఎవరిని కూడా మానసికంగా బాధ పెట్టడం కానీ ఎప్పుడు కూడా చేయరన్నమాట. ఈ కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరు ప్రతి ఒక్కరికి కూడా, అంటే బయట జనాలందరికీ కూడా గౌరవ మర్యాదలు ఇస్తూ ఉంటారు. కానీ వీరికి మాత్రం అవమానాలు, నిందలు ఎదురవుతూ ఉంటాయన్నమాట. అంటే మీరు అనుకుంటూ ఉంటారు, మంచితనానికి ఈ రోజుల్లో విలువనేది లేదా, కానీ మనం అలా ఉండాలని కూడా ఉండలేకపోతున్నామే, ఎలా వీళ్ళు ఉండగలుగుతున్నారు, ఇలా ఉండడం కరెక్టేనని కొన్ని కొన్ని సందర్భాల్లో ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడైనా సరే మంచితనం వల్ల ఎంత ఇబ్బందులు, ఎంత కష్టాలు వచ్చినప్పుడు కూడా మంచితనం అనేది చివరికి గెలిచేది మాత్రం మంచే. చెడు అనేది మొదట్లో గెలిచినట్లుగా ఉన్నా సరే చివరికి తప్పకుండా ఓడిపోతుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మీలాగే ఉండండి. మీరు మారాలని, ఎవరిలో కూడా మార్పు తీసుకురావాలని కలలో కూడా అనుకోవద్దు. మనం ఎవరిలో కూడా మార్పు తీసుకురావాలని అనుకున్నప్పుడు మనకి ఇలాంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయన్నమాట. ఎవరు మనస్తత్వాన్ని ఎవ్వరు కూడా మార్చలేము కాబట్టి ఆఖరికి మన ఇంట్లో వ్యక్తులే మనస్తత్వాలే మనం మార్చలేము. అలాంటిది బయట వాళ్ళే మనం మార్చడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేయకూడదు. రోడ్డు మీద రాళ్ళు, రప్పులు, ముళ్ళు ఉంటే మన కాళ్ళకు చెప్పులేసుకుని నడవాలి, కానీ రోడ్డు మీద మనం తివాచి పరచడం అనేది అసాధ్యమైనటువంటి పని కదా. ఇలాంటి మెలకువలు మీరు నేర్చుకున్నప్పుడు మీకున్నటువంటి మానసిక ఒత్తిడి, బాధ ఇవన్నీ కూడా తగ్గుతూ ఉంటాయన్నమాట. మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు ఎట్లా అయినా సరే ఉంటారు. కానీ మిమ్మల్ని వద్దు అనుకున్న వాళ్ళు ఏంటంటే మీరు ఎన్ని చేసినా సరే వాళ్ళ కాళ్ళు పట్టుకున్నా కూడా వాళ్ళు మీతో ఉండరని గుర్తుంచుకోండి. కాబట్టి దేవుడు ఎవరినైతే మీకు ఇచ్చారో వాళ్ళతోనే మీ జీవితాన్ని తృప్తిగా బ్రతకడం నేర్చుకుంటే మీ యొక్క జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. దేవుడిచ్చినటువంటి జీవితాన్ని మనం తృప్తిగా బతకగలిగినప్పుడు నిజమైనటువంటి అదృష్టం అది. అంతేకాని ఎక్కడ కూడా అసంతృప్తి, నిరాశ అనేది ఏది ఉండదు. ప్రతి మనిషికి కూడా వెలుతు ఉంటుంది. వెలుతు లేని మనుషులంటూ ఎవ్వరు కూడా ఈ భూమి మీద ఉండరు కదా. వెలుతు అనేది ప్రతి మనిషికి ఉంటుంది కాబట్టి తృప్తిగా ఉన్నటువంటి జీవితాలు కొంతమందికి ఉంటాయి. అందులో ముఖ్యంగా మనసు లేని మనుషులకే ఉంటాయన్నమాట. మనిషికి శత్రువు ఏదైనా ఉంది అంటే అది మనసు మాత్రమే. అయితే మనసు లేని మనిషి ఈ లోకంలో చాలా సంతోషంగా ఉంటున్నాడు. కాబట్టి మీరేం చేస్తారంటే కర్కాటక రాశి వారు ఏంటంటే పగలంతా కష్టపడతారు, సాయంత్రానికి సంతోషంగా ఉంటారు. కాబట్టి మనకు కూడా కొన్ని సందర్భాల్లో మనసు లేని వ్యక్తులుగా పని చేసుకోవడమే, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే బెటర్ అనమాట. ఇలా మీలో కొంచెం మార్పులు చేర్పులు అనేవి రావాలి. ఎందుకంటే కొంచెం చిన్న వయసులో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉంటున్నారు. వాళ్ళకి ఏంటంటే తెలిసి తెలియనితనంతో ఎక్కడో ఏదో ఉంది, ఇక్కడ లేదని చెప్పుకుంటూ ఉంటున్నారు. ఎక్కడ ఏది ఉన్నా మనది కాదు, మన దగ్గర ఉన్నదే మనది. కాబట్టి మన దానికోసం ఎంత పోరాటం చేసినా సరే మన వస్తువు అది మన వస్తువే అవుతుంది. మన వస్తువు కానిది ఎప్పుడు కూడా అవ్వదన్నమాట. అది మనకు సరైనది కాదు అన్నప్పుడు అలాంటి దానికోసం మనం ఎంత పోరాటం చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా వృధానే. కాబట్టి మన అనుకున్నదే మనకి దక్కుతుంది. అందుకని ఈ కర్కాటక రాశి వారికి దైవం ఇచ్చిన దాన్ని గౌరవించి స్వీకరించి తృప్తిగా ఉండడమే ఈ కర్కాటక రాశి వారికి తృప్తి. లేదంటే మీరేం సాధించినా సరే, ఏం లేకపోయినా మనశ్శాంతి అనేది లేక నరకం అనుభవిస్తూ ఉంటారు. ఇలాంటి చిన్న చిన్న మెలకువలు నేర్చుకోండి. అయితే ఈ కర్కాటక రాశి వారికి మూడు రోజులైతే మీరు చాలా బిజీగా ఉంటారు. ఈ మూడు రోజుల్లో ఏదైనా సరే ఒక ప్రయాణం చేసే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉంటాయన్నమాట. అయితే ఈ కర్కాటక రాశి వారికి చాలా అంటే చాలా నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుందండి. వీళ్ళు కొంచెం సంపాదించినా సరే, కొంచెం సంతోషంగా ఉన్నా సరే అందరూ కూడా వీళ్ళ మీద పడి ఎక్కువగా ఏడుస్తూ ఉంటారన్నమాట. కాబట్టి మీరేం చేస్తారంటే కాస్త ఇంట్లో రాళ్ళు ఉంటుంది కదా, ఒక గాజు బౌల్లో వేసేసి ఒక మూతను పెట్టేసి మీ ఇంటి ఈశాన్య మూలన పెట్టండి. ఇలా మీరు చేస్తే మీకు ఉండేటటువంటి దిష్టి దోషాలు, మీ ఇంట్లో ఉండేటటువంటి దిష్టి దోషాలు, డబ్బుకు సంబంధించింది ఏదైనా సరే సమస్యలుంటే అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీరు మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మీరు ఆంజనేయ స్వామికి తమలపాకు మాలను కూడా సమర్పించుకుంటూ ఉండండి. ఎందుకంటే మీలో కాస్త ఈ మనశ్శాంతి, చికాకులు, ఏదో భయం, కంగారు, తొందరపాటు ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి కర్కాటక రాశి వారు తప్పకుండా ఇలా చేయండి. ఆంజనేయ స్వామి వారి స్తోత్రాన్ని చదువుకుంటూ మనసులో తలుచుకోండి. ఇంకా పెళ్లి కాని వారు కర్కాటక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి వివాహం జరిగేటటువంటి అవకాశాలైతే ఉన్నాయి. వివాహ జీవితంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ చివరికి భార్యాభర్తలుగా ఉంటారు. మామూలుగా వివాహమైన వాళ్ళు కూడా భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. చిన్న చితగా సమస్యలు వచ్చినప్పుడు ఎవరో ఒకరు సర్దుకుపోవడం వల్ల సమస్యల సంఖ్య అనేది పెరుగుతూ అంటే పెరగకుండా తగ్గుతుందన్నమాట.
అలాగే ఎవ్వరి మాటలు కూడా వినద్దు, చెప్పుడు మాటలు అసలే వినద్దు. జనాల మాటలు నిజం అన్నట్లుగా ఉంటాయి, కానీ అక్కడికి వెళ్ళి చూస్తే నీళ్లు ఉన్న దగ్గర బురద కూడా ఉండదన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలుసుకున్నప్పుడు జీవితం అనేది బాగుంటుంది. ఇంకా వివాహం కాని వారికి వివాహం అవుతుంది. ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారు కొంచెం గ్రహాల్లో దోషాల వల్ల కొంచెం ఆలస్యం అవుతుంది. కాబట్టి మీరు గుడి దగ్గర ఆ నవగ్రహాలు ఉంటే మీరు ఏం చేయాలంటే పంతులు గారిని అడిగి పూజ చేయించుకొని మీ యొక్క గ్రహాలకు అనుకూలత మీరు తప్పకుండా చేసుకోవాలి. ఉద్యోగాలు ఇలా చేస్తే ఉద్యోగాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. శనిదేవుని యొక్క అనుగ్రహం మీకు ఉన్నప్పుడు తప్పకుండా మీకు ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపార అభివృద్ధి అవ్వచ్చు, ఏదైనా సరే లేట్ అయినా సరే, సంతానం కలగపోయినా, ఇట్లా మీరు ఏదైనా సరే మనశ్శాంతి లేకపోయినా, అప్పుల సమస్యలు ఉన్నా, ఆర్థిక సమస్యలు ఉన్నా అన్నీ కూడా మీకు అనుకూలంగా మారే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా చేసుకోండి. నరదిష్టి ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాస్త ఎండు మిరపకాయలతో కూడా దిష్టి తీసేసుకొని మీరు నిప్పులు ఉంటాయి కదా వాటిల్లో వేసేయండి. బయట అవన్నీ కూడా చాలా వరకు కూడా పోయే అవకాశం అనేది ఉంటుంది. ఇంట్లో తప్పకుండా ఈ కర్కాటక రాశి వారు దైవారాధన చేసుకోండి. మీకు కుదిరితే సోమవారం రోజు శివాలయం కూడా వెళ్ళండి. దైవారాధన అంటే ఇంట్లో దీపం వెలిగించడం వల్ల ఇంట్లో చాలా వరకు ప్రశాంతమైన వాతావరణం, అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇది ఆడవారే చేయాలని రూలేమీ లేదు, మగవారైనా సరే చేసుకోవచ్చు. ఏమీ లేదంటే కాస్త ఇల్లు శుభ్రం చేసుకుని ఒక అరటిపండు, ఒక చిన్న బెల్లాన్ని దేవుడి దగ్గర పెట్టండి. ఈ కర్కాటక రాశి వారికి ఏంటంటే కుటుంబంలో ప్రతి బాధ్యత, ప్రతి ఖర్చు కూడా వీరే చూసుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఎంత కష్టపడతారో కుటుంబం కోసం అంటే అసలు చెప్పలేమన్నమాట. వీళ్ళు కష్టజీవులను కూడా చెప్పుకోవచ్చు. మానసికంగా సున్నితంగా ఉంటారు. ఎవరు ఏమైనా ఏదైనా అంటే పడరు. వీరు ఎవరికేమన్నా సరే అనాలన్నా సరే భయపడతారనమాట. అంత సున్నితత్వాలుగా చెప్పొచ్చు. కానీ వీరు కోపం అనేది వీరికి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే మీకు ఉన్నటువంటి ధనంలో కొంచెం దాన ధర్మాలు చేయడం వేరు, కానీ ఉన్న వాళ్ళకి అంటే డబ్బులుంటే గొప్పల కోసం దానం చేయడం అనేది వేరనమాట. ఇలాంటివి చేస్తే మాత్రం మీరు గట్టిగానే ఇబ్బందులు పడతారు. ఎందుకంటే ఈ వాళ్ళ రోజున మంచి కాసేపు ఉంటుందో లేదో తెలియదు కాబట్టి డబ్బు విషయంలో మాత్రం ఎవరి దగ్గర మధ్యవర్తిత్వం కూడా ఉండకూడదు. అప్పుగా కూడా తీసుకోవద్దు. ఉన్న వాటిలోనే సర్దుకోండి. ఇంకా ఎవరికైనా అప్పుగా ఇచ్చినప్పుడు మధ్యన కూడా ఉండకూడదు. ఇంకా కావాలి అనుకుంటే ఇంకొంచెం కష్ట అంటే గట్టిగా కష్టపడండి. అంతేకాని మరీ అత్యవసరం అనుకోండి, పది రూపాయలు కావాలనుకున్నప్పుడు తొమ్మిది రూపాయలు మీ దగ్గర ఉన్నప్పుడు ఒక రూపాయి ఎక్కడైనా సరే అప్పు చేయండి. అంతేగాని రూపాయి దగ్గర పెట్టుకుని తొమ్మిది రూపాయలు అప్పు చేయాలని చూస్తే మాత్రం ఈ కర్కాటక రాశి వారు చాలా చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి ఇలాంటివి కూడా మీరు తెలుసుకుంటే ఈ ఇబ్బందుల సంఖ్య, ఆర్థిక సమస్యలు కూడా చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయి. ఈ కర్కాటక రాశి వారి దగ్గర డబ్బులు ఉన్నప్పుడు అవసరమైన వాటికి వాడుకోండి, అనవసరమైన ఖర్చులు తగ్గించుకోండి. చిన్న చిన్న ఖర్చులు అంటే రూపాయి పది రూపాయలని చెప్పి ఖర్చు చేస్తూ ఉంటారు. అవే రేపు ఏంటంటే చిలికి చిలికి గాని వాళ్ళ అంటే గాలివాన అవుతాయన్నమాట.
ఒక్క రూపాయి కూడా దాచిపెట్టుకుంటే కనుక కష్టాలనేవి ఎక్కువ అవుతున్నాయి. అలాంటి వారికి డబ్బు నిలబడదు. అలాంటి వాళ్ళది రూపాయలే అంటే పదులే వందలుగా ఐదు వందలు అని చెప్పి ఖర్చు చేసి జలసాల వల్ల చాలా ఇబ్బంది పడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎందుకంటే రూపాయి కోసం మనం వెతుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అడిగినా కూడా ఎవరు ఇవ్వరు, ఇది గుర్తుంచుకోండి. ఇంకా మీరు ఏం చేస్తారంటే మూగ జీవులకి ఆహారంగా ఏమైనా సరే పెట్టండి. అంటే మీరు తినేటప్పుడు కాకికైనా సరే ఒక అన్నం ముద్ద పెట్టండి. ఇలా చేయడం వల్ల పితృదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. పితృదేవతల యొక్క ఆశీర్వాదం కూడా మీకు దక్కి ఇలాంటి సమస్యల సంఖ్య తగ్గుతుందన్నమాట. అలాగే కుక్కలు ఏమైనా వస్తే వాటికి ఏదైనా సరే బిస్కెట్లు కానివ్వండి, లేకపోతే కొంచెం ఏదైనా పెరుగు కలిపిన అన్నం కానివ్వండి, ఆవుకి ఏదైనా అరటిపండు తినిపించడం కానివ్వండి, ఇలాంటివి కూడా మీరు చేస్తూ ఉండాలి. ఇలాంటివి చేయడం వల్ల సమస్యల సంఖ్య అనేది చాలా వరకు కూడా తగ్గుతుంది. అలాగే మీరేంటంటే ఏదైనా సరే దేవాలయంలో ఒకరోజు నిమ్మకాయను పులిహోరగా పంచండి. ఇలా పంచడం వల్ల మీకున్నటువంటి దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. ఈ కర్కాటక రాశి వారికి గ్రహాల అనుకూలత కూడా తగ్గుతుంది. ఇష్టమైనటువంటి వారితో ఫోన్లో మాట్లాడి సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. కాస్తో కూస్తో మాట్లాడండి. మరి అంటే మరి అతిగా ఎక్కువగా మాట్లాడవద్దు. ఈ మూడు రోజులు కూడా అతిగా మాట్లాడితే మళ్ళీ మళ్ళీ గొడవలయ్యే అవకాశం అనేది ఉంటుంది. అయితే ఈ కర్కాటక రాశి వారు కొంచెం కోపం తగ్గించుకుని ఏదైనా సరే కూల్గా మాట్లాడి మీ యొక్క సమస్యను తొలగించుకోండి. మరి అలివి కాకపోతే వదిలేసేయండి, అంతేగాని అస్సలు గొడవ మాత్రం పెట్టుకోవద్దు. ఇలాంటి నియమాలు పాటిస్తే మీకు తిరిగి ఉండదు. అర్థమైంది కదా? ఈ మూడు రోజులు మీకేంటి అనేది కర్కాటక రాశి వారికి ఈ వీడియో కనుక నచ్చింది అనుకుంటే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.